అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రధాని చిత్రపటం ఉండాలి. ప్రపంచం గర్వించదగ్గ నాయకుడు మోదీ. బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు బాలరెడ్డి. దేశ ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటాన్ని అన్ని రాష్ట్రాల్లోని ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో ఏర్పాటు చేయాలని బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు బాలరెడ్డి అన్నారు. బుధవారం బుచ్చిరెడ్డిపాలెం మండల పరిధిలోని ములుముడి సచివాలయంలోని ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశం గర్వించేలా పదకొండు సంవత్సరాలు పాలనను దిగ్విజయంగా పూర్తి చేసుకున్న ప్రధానమంత్రి చిత్రపటం ప్రభుత్వ కార్యాలయాలు సచివాలయంలో లేకపోవటం బాధాకరమన్నారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు సమిష్టి కృషితో అన్ని రాష్ట్రాల ప్రభుత్వ కార్యాలయాల్లో చిత్రపటాన్ని ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే హిందువుల ఆత్మగౌరవాన్ని పెంపొందించేలా పెహల్గాం దాడిని ప్రతిఘటిస్తూ ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్కు తగిన గుణపాఠం చెప్పి ప్రపంచ దృష్టిని ప్రధాని మోడీ ఆకర్షించారని అన్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి కాశ్మీర్ భారత్లో అంతర్భాగమేనని సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని దేశం గర్వించేలా ప్రధాని చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకుడు గెండి పెంచలకృష్ణ, పైడాల వెంకటేశ్వరరెడ్డి, మాచవరం శ్రీనివాసులు, ఏరాసి రామారావు, తిరువీధి సూర్యప్రకాష్, ఇనుగూరు బాలయ్య, కొప్పోలు మస్తానయ్య, మావులు అశోక్ రెడ్డి, మాటేటి రత్నప్రసాద్, పెజ్జాయి ప్రసన్నకుమార్ రెడ్డి, సన్నపరెడ్డి అంకిరెడ్డి, బొర్రు వెంకయ్య, గెండి వీరనారాయణ, గెండి లక్ష్మయ్య, పైడాల శ్రీనివాసులరెడ్డి, పైడాల బాలరెడ్డి, సిద్ధం వేణు, గుణపాటి అశోక్ రెడ్డి, హజరత్ అయ్యా నాయకులు, గుడి అంకయ్య, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మునులపూడి పంచాయతీ మన సచివాలయంలో ఈ నరేంద్ర మోడీ గారి చిత్రపటాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ కార్యక్రమానికి వచ్చిన కార్యకర్తలందరికీ నా అభినందనలు.
నా వెనక మాట్లాడబాకండి.
నరేంద్ర మోడీ గారిని మనం ఎన్నో విధాల మనం గౌరవించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మొన్న జరిగిన ఈ పహల్గామా దుర్ఘటన చాలా బాధాకరంగా ఉంది. కానీ దానికి మనం ప్రతిఘటనగా మన నరేంద్ర మోడీ గారు చాలా ప్రతిఘటించి చాలా దానికి సరిపడా వాళ్ళకి మనం జవాబిచ్చామని నేను కోరుకుంటున్నాను. ఇకపోతే నరేంద్ర మోడీ గారు ఈ పదకొండు సంవత్సరాల్లో చేసిన ఘనకార్యాలు ఎన్నో మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మనం మననం చేసుకొని మనం ఆయనకి మనం కృతజ్ఞత తెలుపుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు పెంచల కృష్ణ. నేను భారతీయ జనతా యువమోర్చా జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు భారతదేశ ప్రధానిగా దాదాపు పదకొండు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన యొక్క చిత్రపటం ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క సచివాలయంలో కూడా ఉండాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఈరోజు రెడ్డిపాలెం గ్రామంలోని సచివాలయం దగ్గర చిత్రపటాన్ని ఇవ్వడానికి వచ్చాము. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మనం గమనించినట్లయితే ప్రపంచంలోనే భారతదేశం నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. ఇది కేవలం ఏదో గాలివాటంగా జరిగిన సందర్భం కాదు. దాని వెనక ఒక సమర్థవంతమైన నాయకుడు దేశ ప్రధానిగా ఉన్నప్పుడే మాత్రమే ఆయన యొక్క నిర్దిష్టమైన ప్రణాళికలు, పట్టుదల, ఏకాగ్రతతోనే ఇది సాధ్యమైందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మొన్నటికి మొన్న మన దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్, ఎప్పుడు మన మీద ద్వే ద్వేషభావంతో ఉన్నటువంటి పాకిస్తాన్ తన యొక్క దుర్బుద్ధిని మరోసారి బయట పెడుతూ పహల్గామ్లో దాదాపు ఇరవై ఆరు మంది అమాయకులైనటువంటి పర్యాటకుల మీద పర్యాటకుల మీద దాడి చేసి చంపడం జరిగింది. చంపడం ద్వారా మన దేశ ప్రధాని దాన్ని కేవలం వదిలిపెట్టకుండా దానికి రిపీటెడ్గా వెంటనే ఆపరేషన్ సింధూర్ అనే ఒక యుద్ధంతో ఒక కేవలం ఇద్దరు భారతీయ గారు, వ్యోమికా సింగ్ గారు వీళ్ళిద్దరిని సెలెక్ట్ చేసుకొని మన యొక్క భారత వీరనారులకి ఏ విధంగా అయితే సింధూరం తుడిచిపెట్టారో అదేవిధంగా భారత వీరనారుల్ని యుద్ధానికి పంపించి వాళ్ళ యొక్క ఉగ్ర స్థావరాలన్నింటినీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇది ఇటువంటి చర్యలన్నీ కూడా దేశ ప్రధాని యొక్క సమగ్రమైన నైపుణ్యంతోనే జరుగుతూ ఉంది. కాబట్టి మేమందరం కూడా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాలు కూడా పూర్తి చేసుకోవడం కూడా మేమందరికీ చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రతిపక్షాలు ఈరోజు కేంద్రంలో కూడా ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఏదో ఒక విధంగా విమర్శించే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఆ రోజు జిఎస్టీ గురించి కూడా జిఎస్టీ ఎందుకని చెప్పి చాలామంది మాట్లాడారు. కానీ ఈరోజు అదే జిఎస్టీ వల్ల మనం సొంతంగా వచ్చిన ఆదాయాన్ని మన దేశంలోనే మేక్ ఇన్ ఇండియా అనే ఒక ఉద్యమం ద్వారా దేశానికి అవసరమైన మందుగుండు సామాగ్రి కూడా మన దేశంలోనే ఉత్పత్తి చేసుకుంటూ ఇంకా అవసరమైన మందుగుండు సామాగ్రిని వేరే దేశాల నుంచి కొనుగోలు చేసే శక్తి కూడా జిఎస్టీ వల్లే వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా వీళ్ళు ఏదో విధంగా విమర్శించడమే కానీ దాని యొక్క వెనక ఉన్నటువంటి ఆలోచన ఎవరికి కూడా తెలియడం లేదు. కాబట్టి ఈరోజు దేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్ వల్ల మనకి ఎప్పుడు ప్రమాదమే. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే మన దేశంలోనే ఉంటూ మన దేశంలోనే తింటూ ఒక స్లీపర్ సెల్స్ లాగా, అంటే గూఢాచారులుగా మన మధ్య చాలా మంది తిరుగుతూ ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళందరి మీద కూడా మనందరం చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ రెడ్డిపాళెం సచివాలయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పటాన్ని మేము ఇక్కడ ఆవిష్కరించాము. తర్వాత ఈ పదకొండు సంవత్సరాలు బీజేపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పటికీ ప్రపంచ దేశాల్లో రెండే రెండు భాషలు ఉన్నాయి, రెండే రెండు మతాలు, ఒకటి క్రిస్టియన్, ఒకటి ముస్లిం, రెండవది. కానీ హిందూ దేశంలో మాత్రం ఎందుకు నేను చెప్తున్నానంటే ఆ దేశంలో పుట్టి ఆ దేశంలో పెరిగి ఈ దేశం మాది, ఈ సంస్కృతి మాది, ఈ సాంప్రదాయం మాది అని క్రిస్టియానిటీ కానీ ఇస్లాం కానీ చెప్తారు. కానీ ఇక్కడికి వచ్చాక హిందువులు కూడా మేము కూడా దేశభక్తులుగా మేము ఎంతగానో ఈ దేశాన్ని గురించి ఆలోచన చేస్తున్నాం. కానీ దురదృష్టవశాత్తు మొన్న కాశ్మీర్లో ఇరవై తొమ్మిది మందిని కాల్చి చంపడం జరిగింది. అది ఎంత బాధాకరమైన విషయం అంటే ఎంతో బాధాకరమైనటువంటి.
ఈరోజు భారతదేశం ఒక సింహం అని మర్చిపోయి దాయాది యొక్క పాకిస్తాన్ చిట్టెలుకలాగా పడుకొని ఉన్నటువంటి సింహం జూలతో ఆడుకునే ప్రయత్నం చేసింది. కేవలం ఈరోజు భారతదేశం గర్జించటం మాత్రమే జరిగింది. పంజా విసిరితే ఎలా ఉంటుందో పాకిస్తాన్కి బాగా తెలుసు, అందుకే తోకమడవడం జరిగింది. సోదరులారా, దేశ రక్షణలో ఎటువంటి రాజీ పడకుండా మన భారత ప్రధాని నిర్వహిస్తున్నటువంటి ఆయనకి మన అందరం కూడా సహకరించాలి. అదేవిధంగా ప్రభుత్వం మారిన తర్వాత దేశ ప్రధాని యొక్క చిత్రపటాన్ని ఖచ్చితంగా ప్రతి సచివాలయ స్థాయిలో ఏర్పాటు చేయాల్సింది ప్రభుత్వ బాధ్యత. ఆ బాధ్యత ప్రభుత్వం స్వీకరించినట్టయితే భారత భారతీయ జనతా పార్టీ వాళ్ళకి ఆ విషయాన్ని తెలియజేసి అందులో భాగంగా ఈరోజు మన యొక్క రెడ్డిపాలెం సచివాలయంలో ప్రధానమంత్రి గారి ఫోటోను, చిత్రపటాన్ని ఆవిష్కరించడం జరిగింది. జై భారత్.
సూర్యప్రకాష్ రావు. నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదు తొంభైలో బుచ్చి మండలానికి ప్రెసిడెంట్గా వర్క్ చేశాను. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే మొన్న పహల్గాంలో జరిగిన ఒక సంఘటన చాలా చెప్పుకోదగిన దుర్ఘటన. ఇది మన హిందువులు హిందువు అని తెలిసిన తర్వాత చంపారంటే, ఎందుకంటే మన దేశంలో మనకే ఇంత శత్రుత్వం ఉందని, ఉగ్రవాదం ఉందని ఎవరు అనుకోదా. ఇది దేశానికి చాలా అనర్థం. సరైన మన ప్రధానమంత్రి మోడీ తీసుకున్న నిర్ణయం చాలా ఆవశ్యకమైంది. చక్కగా చేశారు. దేశానికి ఇంప్రెషన్ కలిగించే విధంగా దేశ ప్రజలకి ఆయన అందించిన సేవలు కానీ తీసుకున్న నిర్ణయాలు కానీ చాలా గొప్పవి. అదేవిధంగా మన మనం మనం చేస్తున్న పని మన పార్టీని మనం దాన్ని నిర్వర్తించుకుంటూ ఇంకా ప్రజల్లో ఎక్కువ పరిచయం పెంచుకొని పార్టీని బలోపేతం చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఈరోజు సచివాలయంలో ఆయన ఫోటో పెట్టడానికి మమ్మల్ని ఆహ్వానించిన దానికి రెడ్డిపాళెం ప్రజలకి, సచివాలయం సిబ్బందికి అందరికీ నా నమస్కారం.